సాంబశివరావు గారు ప్రతిసారి ఎక్కడ కూడా వివాదరహితంగా, చాలా మంది ఎమ్మెల్యేలు చూస్తాను నేను, ఆయన స్థాయికి, ఆయన ఆర్థిక పరిస్థితులకి, ఆయనకున్న స్థాయికి చాలా ఇదిగా ఉండొచ్చు, కానీ డౌన్ టు ఎర్త్, చాలా క్షేత్రస్థాయిలో ఆలోచిస్తూ పేదవాళ్ళకి ఏం చేయాలి, రాజకీయాలు ఎక్కడ మాట్లాడడం. మా నియోజకవర్గంలో ఫలానా డ్రైన్ ఉంది, ఆ డ్రైన్కి నిధులు కావాలి, ఫలానా చోట్ల ఫలానా బీసీలకి ఎస్సీలకి ఈ సాయం చేయాలి, ఇదే కలెక్టర్ ఆఫీస్లో మాట్లాడాం. కానీ ఎక్కడ కూడా రాజకీయాలు కూడా ఎక్కువ మాట్లాడతాం నేనైతే ఈ 10 రోజులు చూడలే. అసెంబ్లీలో కూడా చూశాను, నేను వైసీపీలో ఉండి చూస్తూ ఉండేవాళ్ళు కదా, చాలా హుందాగా స్పీకర్ దగ్గరికి వెళ్ళినా కూడా కొంతమంది స్పీడ్గా ఉంటారు, తప్పని అనలేను, కానీ చాలా హుందాగా పార్టీ స్టాండ్ని ప్రజలకి తెలియజేసే విధంగా ప్రవర్తించి మంచి ఉన్నత ఆశయాలు కలిగిన వ్యక్తి సాంబశివరావు గారు అని చెప్పేసి మీకు మనవి చేస్తాను. ఎక్కడ కూడా స్వార్థం లేకోకుండా కేవలం నియోజకవర్గ అభివృద్ధి, ఆయనకి ఏదైనా వ్యాపారం ఉంటే హైదరాబాద్లో చూసుకుంటారు తప్పితే నియోజకవర్గంలో ఎటువంటి వ్యాపారాలు చేస్తానికి ప్రయత్నం చేయని వ్యక్తి, చాలా మంచి శాసనసభ్యుడు మీకుంటాం. అన్నిటికీ మించి మన పార్టీ నాయకత్వానికి సాంబశివరావు గారు అంటే అత్యంత ప్రేమ అని చెప్పేసి మీకు మనం చేస్తాను. చంద్రబాబు నాయుడు గారికి కానీ లోకేష్ గారికి కానీ, ఎందుకు ఆయన ప్రవర్తన తీరే, ఆయన పార్టీ పట్ల కానీ నియోజకవర్గ ప్రజల పట్ల కానీ ఆయన చూపించే ప్రేమ కానివ్వండి, లేదా నియోజకవర్గ అభివృద్ధి కోసం ఈరోజు 2 లక్షలు 2 లక్షలు ఎంతమందికి తీసుకొచ్చారు? మామూలుగా ఇచ్చేస్తే 50,000 60,000 వేసి పంపిస్తారు, కానీ ప్రత్యేక శ్రద్ధ తీసుకుని ఇద్దరు కుటుంబంలో దెబ్బతిన్నారని చెప్పేసి ఒక్కొక్కరికి 2 లక్షల, కుటుంబంలో 4 లక్షలు ఇప్పించారు. సో ఈ విధంగా నియోజకవర్గాన్ని కంటికి రెప్పలా కాపాడుకుంటారు కాబట్టి మన నాయకత్వానికి కూడా సాంబశివరావు గారు అంటే అపారమైన గౌరవం, ప్రేమ ఉన్నాయని కూడా మనం చేస్తూ.